శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. మా ఆలయ దర్శనం యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నో పురాతన విశేష ఆలయాలు నెలకొని ఉన్నాయని మేము చేస్తున్న సర్వే ద్వారా మాకు చాలా వరకు తెలిసినాయి. వాటిని వీలైనంత వరుస క్రమంలో, అంటే జిల్లాల వారీగా పరిచయం చేయాలి అని నిర్ణయించుకొని ఆ దిశగా మేము మా ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి మీ అందరి సహకారం కూడా కావాలా. మీ మీ జిల్లాల్లో పురాతన అంతగా గుర్తింపు లేని ఆలయాలు ఉంటే ఆ వివరాలు మాకు పంపించండి. మేము వీలైన తొందరలో వచ్చి ఆలయాల గురించిన సమాచారం కూడా సేకరించి వాటి మీద కూడా వీడియోలు చేసి పది మందికి పరిచయం చేస్తాం. బయట ప్రపంచానికి ఆ ఆలయాల యొక్క గొప్పతనం గురించి మేము తెలియజేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాం మీ అందరి సహకారంతో. అదేవిధంగా రాబోయే వీడియోల్లో అర్జునుడు మహేశ్వరుడు నుంచి పొందిన పాశుపత పాశుపతంతో పాటు మిగిలిన అస్త్రాల గురించిన వాటితో సంబంధం ఉన్న ఆలయాల గురించి తెలియజేయబోతున్నాం త్వరలో. కొంత సమాచారం గతంలో మేము పెట్టిన విజయాలనిచ్చే విజయేశ్వరుడు అన్న వీడియోలో తెలియజేయడం జరిగింది. పాండవ మధ్యముడు ఈ ఈ అస్త్రాలను పొందడం వెనుక ఉన్న దివ్యశక్తి ఎక్కడి నుండి వచ్చింది అన్న వివరాలు ఈ నాలుగు ఆలయాల గురించి తెలుసుకోవాలి. అవి కృష్ణా తీరంలో ఉన్న కృష్ణా తీరంలో గుంటూరు జిల్లాలో ఉన్న కొలకలూరు, నందివెలుగు, ఈమని మరియు దుగ్గిరాల గ్రామాలు. ఈ నాలుగు క్షేత్రాలని కలిపి మహాపాశుపత బంధ ఆలయాలని పిలుస్తారు. ఇవన్నీ కూడా తొలియుగం అయిన కృతయుగంలో ప్రతిష్ఠించినగా తెలుస్తుంది పురాణ గాథల ప్రకారం. ముఖ్యంగా అగస్త్య మహర్షితో ఈ క్షేత్రాలు ముడిపడి ఉన్నట్లుగా క్షేత్రగాథలు తెలుపుతున్నాయి. గమనించవలసిన విషయం ఏంటంటే ప్రతి ఊర్లోనూ శివాలయంతో పాటు విష్ణు అవతారాలు అనగా రామ, కృష్ణ, జనార్దన ఆలయాలు కూడా అంతే పురాతనమైన ఉండటం విశేషం. ఈ నాలుగు ఆలయాలను మరియు శ్రీ ఇంద్రకీలాద్రి పర్వతం మీద కొలువైనటువంటి కనకదుర్గమ్మను ఒక సోమవారం నాడు దర్శించుకుంటే విశేష ఫలితాలు ఉంటాయి, మనోభీష్టాలు నెరవేరుతాయని అంటారు. ఈ వీడియోలు తీయటానికి మాకు అన్ని విధాలా సహకరించినటువంటి అర్చక స్వాములకి, ఆలయ సిబ్బందికి, ముఖ్యంగా ఎండోమెంట్ ఆఫీసర్లకి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా నా బాల్యమిత్రుడు గుంటూరు వాసి అయిన శ్రీ నరసింహమూర్తి సహకారానికి ఎంతో కృతజ్ఞతని. ఈ వీడియోలు పూర్తిగా వీక్షించి మీ అభిప్రాయాలను తెలియజేయాలి. కామెంట్ రూపంలో కానీ లైక్ రూపంలో కానీ తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోలని మిగతా గ్రూపులో మీరు ఉన్న ఇతర ఆధ్యాత్మిక గ్రూపులు కానీ ఇతర గ్రూపులో కూడా వీటిని పంపడం వలన చాలా ఎక్కువ మందికి ఈ వీడియోలు చేరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆలయాల గొప్పతనం అందరికీ తెలిసే విధంగా ఉంటుందని చేస్తున్నాం. వీలు కుదిరిన వారు ఈ ఆలయాలను చూసి ఆగకుండా దర్శనం కూడా చేసుకోమని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరి నుండి ఇదే విధమైనటువంటి ప్రోత్సాహం భవిష్యత్తులో కూడా లభిస్తుందని ఆశిస్తున్నాం. అందరికీ ఆ భగవంతుడి కృపా కటాక్షాలు సంపూర్ణంగా లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. త్వరలో ఈ పాశుపత బంధ ఆలయాల గురించిన వీడియోలు మీకు అందుబాటులోకి వస్తాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.